నమస్కారం ప్రజలారా. మా జగనన్న ఒక పత్రిక పెట్టుకున్నాడు, ఒక ఛానల్ ఉన్నది. దాంట్లో అవలేపూరితమైనటువంటి రాతలు రాస్తా ఉంటారు. నేను ప్రతిరోజు కూడా వాళ్ళకు చెప్తానే ఉంటా, వద్దు మీరు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు, ఈ విధంగా మనం ఆ వార్తలు కూడా మనం రాయొద్దు, మనకు చాలా డ్యామేజ్ జరుగుతుంది అని నేను గతంలోంచి చెప్తా ఉన్నా. నా మాట ఎవరు కూడా ఎలా. అందులో భాగంగానే ఈ రోజు వచ్చినటువంటి మా సాక్షిలో వచ్చినటువంటి కథనం ఏందో ఒక్కసారి మనం చదువుతా నేను, ఆ తర్వాత విశ్లేషణ చేస్తాను. బాబు కక్ష ఖరీదు మూడు లక్షల కోట్లు. బాబు కక్ష ఖరీదు మూడు లక్షల కోట్లంట అన్న, ఎందుకు? సరే చూద్దాం. భారీగా పెట్టుబడులు అవకాశాన్ని కోల్పోయిన ఏపీ. మనం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినటువంటి పరిశ్రమల్ని, మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పరిశ్రమల్ని మన రాష్ట్రం నుంచి బయట పక్క రాష్ట్రాలకు పంపించినాము జగనన్న, ఒకసారి ఆలోచన చేయి. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం తెచ్చినటువంటి పరిశ్రమలు ఏంది, మనం తెచ్చిన కంపెనీలు ఏంది, మనం తెచ్చిన పెట్టు మనం మనం ఎంతమందికి ఉద్యోగ అవకాశాలను కల్పించినాము, వాలంటీర్ ఉద్యోగాలు మినహాయించి మనం ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాము ఒకసారి చెప్పగలవా నువ్వు? అదేవిధంగా చూసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం ప్రముఖ పారిశ్రామికవేత్తపై వేధింపులకు చెల్లించిన మూల్యమంట. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం కాడికి వచ్చినామంటే, గతంలో అప్పుడు ఆయన యువగళం పాదయాత్ర చేసేటప్పుడు ఆయన ఏం చెప్పినాడు? ఎవరైతే చట్టాన్ని వాళ్ళ చేతల్లోకి తీసుకొని ఎవడైతే చట్ట వ్యతిరేకంగా ఎవడైతే పనులు చేస్తుంటాడో, ఎవడైతే మా జగనన్న చెప్పినాడు అని చెప్పి విర్రవీకుంటారో వాళ్లకు తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, చట్టపరంగా చర్యలు వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పినాడు. దాంట్లో తప్పేం లేదు, మన మాదిరి కదిరికేం కొట్లకు పంపించలేదే. అదేవిధంగా వేలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి. మనం అధికారంలో ఉన్నప్పుడు తెచ్చిన బోసడా ఏంది, మనం ఎంతమందికి మనం అభివృద్ధి చేశాము, మనం మనం ఎన్ని ప్రాంతాల వాళ్ళని అభివృద్ధి చేసినాము, మన సొంత రాయలసీమకే మనం ఏమి తెచ్చినాము, మనం శంకుస్థాపన చేసిన దానికి మళ్ళా టెంకాయలు కొట్టుకోవటం తప్ప ఆ టెంకాయలైనా వంగి కొట్టినామా? అది కూడా మహానుభావుడు ఆ పూజారి ఎత్తితే మనం ఇట్ట కొట్టినాము, అది మన బతుకు అయిపోయా. మరి మనం వేల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాం, ఎట్టబోయింది అది? ప్రతి సంవత్సరము నేను జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను అన్నావా లేదా? మరి రాసేది ఏంది? వేలాది ఉద్యోగ అవకాశాలు, ఉపాధి, ఇవన్నీ లంగా మాటలు ఎందుకంగా? మనం యాడిచ్చినాము, మనం ఇచ్చుంటే కదా. అదే విధంగా చూస్తే ఏపీలో పెట్టుబడులకు జేఎస్డబ్ల్యూ గ్రూపు విముఖత. అదే విధంగా మహారాష్ట్రలో జిందాల్ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు. అదే విధంగా గడ్చిరోలి, నాగపూర్ ఉక్కు, సోలార్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు. సిమెంట్ పరిశ్రమలు ఎందుకంగా మన ఉన్నాయి కదా ఆల్రెడీ, మన అన్నదే మన సిమెంటు. చైనా సంస్థతో కలిసి ఈవీలు, బ్యాటరీ తయారీ పరిశ్రమ ఏర్పాటు. తెలంగాణలో ఎనిమిది వందల కోట్లు Jindal drone technology unit. Davos వేదిక బహిర్గతమైన కూటమి సర్కారు నిర్వాహకాలు.
ఈ అవే రాతలు ఇవన్నీ లేకంట ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీ ఉన్నది, దానికి దానికి పర్మిషన్ దానికి పర్మిషన్ ఇవ్వకనే కదా తెలంగాణలోకి పోయి వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. ఆడిచ్చుంటే నువ్వు ఆడనే మన రాష్ట్రంలోనే అదే చిత్తూరు జిల్లాలోనే బ్రహ్మాండంగా ఉపాధి కలిగి ఉండేది కదా, ఉద్యోగ అవకాశాలు కలిగేటి కదా. ఇప్పుడు అన్నది ఒకటి కరగంబాటి దగ్గర, అదేవిధంగా చిత్తూరు పోయే కాడ బెంగళూరు హైవే మీద ఒకటి ఉన్నది. ఇంకా అన్న ఒకటి వాళ్ళకి ల్యాండ్ అలర్ట్ చేసి లేదంటే ఇంకోటి ఇంకోటి వాళ్ళకి చేసి వాళ్ళకి తగిన ప్రోత్సాహం ఇచ్చినట్టే ఇది చేసినే కదా. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినామో, ఎన్ని కంపెనీలు తేగలిగినామో అనేది ఒకసారి చెప్పగలుగుతారా? మా పార్టీ వాళ్ళు ఎవడైనా సరే ఎక్కడ శంకుస్థాపనలు చేసినారో, ఏడ పనులు ప్రారంభోత్సవం అయినాయి, ఏడ పనులు పూర్తి అయిపోయి అన్న బటన్ వస్తే మా అన్నకు బటన్ వత్తనే టైం సరిపోయా, మరి బటన్ ఒత్తటంలోనే టైం అంతా వేస్ట్ అయిపోయిందని ఏమన్నా మీరు అనుకుంటారా? పోనీ అటైనా చెప్పండి. నేను ఏం చేయలే, నేను మా పార్టీలో ఉండే వాళ్ళకి ఏం తెలియజేస్తానంటే, మనం అవలే చేసినాం, మనం లంగా చేసినాం, అయిపోయింది కథం. అయిపోయినాకనే మనకు రాష్ట్ర ప్రజానీకం కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే మనల్ని పరిమితం చేసినారు. రాబోయే రోజుల్లో మనం ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ఏమి ఇంత మింగలేం కాబట్టి ఇటువంటి అవలే మాటలు మాట్లాడితే రాబోయే రోజుల్లో మనకు ఇంకా డ్యామేజ్ జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా మనకు ఇటువంటి రాతలు, మనకు ఒక టీవీ ఛానల్ ఉన్నది, మనకు ఒక వార్తాపత్రిక ఉన్నది, మన ఇష్టానుసారం మనం రాసుకోవచ్చు, మనల్ని ఎవడు కూడా మనల్ని అభ్యంతరం పెట్టేవాడు ఎవడు లేడు, మనల్ని క్వశ్చన్ చేసేవాడు ఎవడు లేడు అనుకుంటే మనం ఉండేది ప్రజాస్వామ్యంలో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న ఎన్నికల వరకు మనం ముఖ్యమంత్రిగా, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందనేది తెలుసుకున్నారు రాష్ట్ర ప్రజానీకం, ఏ విధంగా అన్న ధనికుడైనాడు అనేది తెలుసుకున్నారు. అందుకోసమే కదా మనకి ఈరోజు ఈ బతుకు పట్టిందని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇటువంటి రాతలన్నిటి కొద్దిగా తగ్గించినామంటే మనకు మన పార్టీకు రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేను తెలియజేస్తా ఉన్నాను, వేరే ఉద్దేశంగా కాదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.